మా ప్రియమైన స్వదేశీలారా, ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నామండి. మీ కుటుంబాలు అన్ని కాలములలో క్షేమముగా ఆరోగ్యముగా ఉండాలి అని ప్రతిదినము మీ అందరి పేర్లు మాకు తెలియనప్పటికీ గ్రామం అంతటి కొరకై యేసుక్రీస్తు ప్రార్థనా మందిరములో మీ కొరకై మేము అనుదినము దేవుని పాదాల దగ్గర మీ క్షేమస్థితి కొరకై మేము వేడుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యలోనికి సమీపముగా వచ్చి ఉన్నాం. ప్రతి ఆదివారము కూడా పండుగ దినము కనుకనే ఈ సెలవు దినాన్ని పురస్కరించుకొని ప్రతి ఆదివారం సాయంకాలము ఒక గంట సేపు మన రాజవీధులలోనికి వచ్చి రాజైన సృష్టికర్త అయిన పరమాత్ముని యొక్క మహోన్నతమైన కార్యములను గూర్చి మీకు తెలియపరచాలన్నది దైవాజ్ఞ. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఒక సందర్భములో ఆయనను గూర్చి ప్రజలు ఇలా మాట్లాడారు. ఈయన ఎవరు అనే ప్రశ్న అక్కడ బైబిల్లో రాయబడింది. ఆనాటి కాలము నుండి ఈనాటి వరకు కూడా మనుషులందరినీ కూడా ఈ ప్రశ్న ప్రభావితం చేస్తుంది. నిజమే, యేసు ఎవరు? చాలామంది దేవుని బిడ్డలారా ఈ ప్రశ్నకు సమాధానాన్ని అన్వేషిస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఎవరు యేసు? ఈయనంటే ఎందుకు ప్రజలకు ఇంత నమ్మకం? ఈరోజు ఎటు చూసినా కూడా ప్రజలందరూ కూడా గుట్టలు గుట్టలుగా ప్రతివారు జాతి, మతము, భాష, దేశము అనే భేదము లేకుండగా యేసు ప్రభు నామాన్ని స్మరిస్తున్నారు, ఆయన నామాన్ని పూజిస్తున్నారు. వేదాలు వర్ణించే బ్రాహ్మణోత్తములతో సహా ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించినట్లుగా మనమందరము కూడా వింటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు యేసు ప్రభు వారిని ఈరోజు సర్వలోకము కూడా పూజించబడుచున్నది అని అంటే దేవుని బిడ్డలారా, ప్రజలకు ఎందుకు ఇంత నమ్మకాన్ని ఆయన కలిగించాడు అని అంటే దేవుని వారలారా, మనుషులందరూ కూడా పరమాత్ముని చేరుకోవాలన్నది భక్తి అనే పేరుతోటి మనమందరము కూడా భగవంతుడు ఉన్నాడని భక్తి కార్యక్రమాల్లో కొనసాగుతూ ఉంటాం. అవునండి, భక్తి పేరిట మనము దానాలు, ధర్మాలు, యజ్ఞములు, ఏగములు, అన్నదానము, భూదానము, గోదానము, వస్త్రదానము, పుణ్యదానాలన్నీ కూడా అనేకమైనటువంటివి భగవంతుని పేరట మనం చేస్తూ ఉంటాం. నిజమే, భక్తి చాలా విశేషమైనది. దేవుడు ఉన్నతుడు గనక మనము కూడా ఉన్నతముగా ఖర్చు పెడతాం, మంచిదే. అయితే దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో ఆ భగవంతుణ్ణి చేరుకోవటానికి మరి మార్గము ఏమై ఉన్నది? మనం ఎలాగ ఈ లోకములో జీవించితే పరమాత్ముని చేరుకుంటాం? ఇదంతా మనం ఆలోచించవలసిన విషయాలు దేవుని బిడ్డలారా. చూడండి దేవుని వారులారా, మనం ఈ లోక సంబంధముగా ఒక చక్కని గృహాన్ని కట్టుకొని దాన్ని ప్రతిష్ఠ చేసుకునే దినమున మన కాళ్ళకి, మన పాదములకి బురదంటిందనుకోండి, ఆ గృహప్రవేశములోనికి మనము కట్టుకున్న ఇంటిలోనికి మనం వెళ్ళలేం. అనేకులు అంటారు కదా, రండి ఏమిటే బయట ఆగిపోయారు అని అంటే వారు వెళ్ళలేరు. కారణం ఏమిటి అని అంటే వారి పాదములకు అంటిన బురద వారు ఖర్చు పెట్టి కట్టుకున్న ఆ ఇంటిలోనికి వెళ్లకుండా అభ్యంతరకరముగా ఉన్నది ఆ పాదములకు అంటిన బురద. అవును, ఇప్పుడు ఆ బురదని శుభ్రపరచుకుంటేనే తప్ప వారింటిలోనికి వెళ్ళలేరు. అలాగనే మనిషి కూడా దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎన్ని భక్తి కార్యాలు భగవంతుని కొరకై ఆశతో చేసినప్పటికీ మనసు చూస్తే దేవుని బిడ్డలారా విచారకరమైనది. మనసు చూస్తే చీకటి, మనసు చూస్తే దేవుని బిడ్డలారా అజ్ఞానము, మనసంతా కూడా దేవుని బిడ్డలారా కోపము, అసూయ, పగ, ద్వేషాలతోటి ఇలా ఎన్నో విధాల మరి అపవిత్రమైనటువంటి వాటికి మనసు ఎన్నో ప్రలాభాలకి లొంగిపోయేదిగా ఉంటుంది. ఇలాంటి మనస్తత్వముతో ఏ ఒక్కరూ కూడా భగవంతుణ్ణి చేరుకోలేరు. భగవంతుణ్ణి చేరుకోవటానికి ముందు మార్గము కనపడాలి. మార్గము ఎక్కడ చూసినా కూడా అపవిత్రులకి కనపడదు. మరి పవిత్రులు ఎవరు ఈ లోకములో అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, అందరూ అపవిత్రులే అనే మాట క్షుణ్ణముగా వ్రాయబడి ఉన్నది. అవును దేవుని బిడ్డలారా, మరి ఈ అపవిత్రత ఎలా పోగొట్టుకోవాలి అంటే మన భక్తి కార్యాల వలన సాధ్యపడుతుందా అంటే పడటం లేదు కదా. కోపము పోలేదు, అసూయ పోలేదు, దురలవాట్లు పోలేదు, దొంగతనాలు పోలేదు, ఇలా ఎన్నో రకాల తప్పిదాలనేవి అవి అలాగనే ఉండిపోతున్నాయి. భక్తి భక్తిగానే మిగిలిపోతుంది. ఆ కారణము చేత మనల్ని ఒక మార్గములోనికి, అనగా నూతనమైన మార్గములోనికి మనలను నడిపించటానికి పరమాత్ముడే భూమి మీదకి వచ్చాడు దేవుని బిడ్డలారా.
అవునండి, మన పురోహితులు చెప్తూ ఉంటారు, ప్రజాప్రతి దేవేభ్యం ఆత్మానాం యజ్ఞం కృత్యో ప్రాయశ్చిత్ అంటారు. అవునండి, నిజమే కదా. ప్రజాప్రతి అనగా ప్రజలను పరిపాలించువాడు. మన భాషలో మనం అంటూ ఉంటాము కదా, పరబ్రహ్మ అంటాం, పరమేశ్వరుడు అంటాం. ఎవరు ఈ పరబ్రహ్మ, ఎవరు ఈ పరమేశ్వరుడు అంటే దేవుని బిడ్డలారా, ప్రజాప్రతి అనగా సృష్టికర్త. ఈ సృష్టికర్త అనే ఆయన మనిషికి నూతన మార్గాన్ని ఏర్పాటు చేసేదాని కొరకై మానవుడిగా ఈ లోకములోనికి రావలసి వచ్చిందండి. అవును దేవుని బిడ్డలారా, మనిషిగా 2000 సంవత్సరాలకు పూర్వం ఆయన ఒక శకపురుషుడుగా యేసు అనే నామకరణముతోటి మన యావత్ భూమి మీద ఉన్న మానవుల యొక్క పాప పరిహారార్థము కొరకై, లోక కళ్యాణార్థము కొరకై మానవ కోటికి పట్టినటువంటి ఆ దుస్థితిలో నుంచి ఉన్నతత్వాన్ని ప్రసాదించుట కొరకై లోకనాథుడైన క్రీస్తు అనే ఒక అభిషక్తుడు, పరమాత్ముడు మనందరి కొరకై భూమి కరుదించాడు. ఆత్మానాం యజ్ఞం కృత్యో ప్రాయశ్చిత్ అనగా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి సుఖాన్ని అనుభవించటానికి రాలేదు. చక్రవర్తి సమరయోగం అన్నారు. అనగా యుద్ధాలు చేసి రాజ్యాలని కొల్లగొట్టి రాజరికము చేయటానికి అసలే రాలేదు. ఆయన అన్నాడు కదా, నేను పరిచర్య చేయటానికి వచ్చాను అన్నాడు. అవును, మానవ కోటి యావత్తు కొరకై ఆయన బోధనలో మంచి సంభాషణలున్నాయి. ఆయన చేతి పనులలో అనేకులకి ఆదరణ దొరికింది, స్వస్థత దొరికింది. దేవుని బిడ్డలారా, అనేకులకు ఆశీర్వాదము దొరికింది. అనేకులు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి మరలా సమకూర్చుకున్నారు దేవుని బిడ్డలారా, ప్రాణములతో సహా. చనిపోయిన వారిని సైతము కూడా తిరిగి లేపి తమ వారికి అప్పగించిన పరమాత్ముడు యేసుక్రీస్తు వారు. అవును దేవుని బిడ్డలారా, మనందరి కొరకై ఆయన మరణించడం ద్వారాగా ఆ అపవిత్రత అనేది ఆయన రక్త ప్రోక్షణము కింద కడిగివేయబడింది. ఇప్పుడు విశేషం ఏమిటి అని అంటే, ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తును తమ రక్షకుడుగా, తమ దేవుడుగా అంగీకరించగలుగుతారో, ఒప్పుకోగలుగుతారో వారికి నూతన మార్గములోనికి ప్రవేశం ఉంది. ఆయన అన్నాడండి, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, నా ద్వారాగానే తండ్రి వద్దకు చేరాలి, నా ద్వారాగానే మోక్షం అని ఆయన చెప్పాడు. కనుక ఈ సాయంకాల సమయంలో ప్రభు అయిన యేసునందు నీ విశ్వాసముంచు. ఇప్పటికే అష్టవర్ణముల వారు యేసు ప్రభువుకి దాసులుగా, దాసురాండ్లుగా, భక్తులుగా పరిగణనలోనికి వచ్చారు. దేవుని బిడ్డలారా, కనుక ఈ సాయంకాల సమయంలో ఎన్నో చెప్పవచ్చు, సమయం అయిపోయింది. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోగోరిన యెడల మీకు ఒక అడ్రస్ చెప్తాము. సమయం దొరికినప్పుడు దేవాలయానికి రండి, ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తున్నాం. మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, నమ్మండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆత్మశాంతిని, మోక్ష భాగ్యమును మీరు పొందగలుగుతారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో ఈ రాజవీధిలో ఉన్న మీ బిడ్డలతో మీరు మాట్లాడుతూ వచ్చినందులకై స్తోత్రాలు. విన్నవారిలో కార్యము జరిగించండి. ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని నిండారా ఆశీర్వదించండి. వృద్ధులు, చిన్న బిడ్డలు ఉంటే ఈ ఎండాకాలములో వారికి కావలసిన శక్తిని దయచేయండి, సహాయము చేయమని. వీరికి కలిగిన తండ్రి సమస్తమును, భూములు, పశువులు, వ్యాపారములు, జీవనోపాధి కొరకై వారికి మీరు అనుగ్రహించిన ప్రతిదీ కాసి కాపాడవలసినదిగా వీరి కొరకై మేము నిండారా ఆశీర్వదిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి ఈ వీధిలో వారిని సిద్ధపరచమని స్తోత్రము చెప్పి ఆరాధించి ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంకా దేవుని గురించిన జ్ఞానాన్ని ఎక్కువగా తెలుసుకోగోరిన యెడల మన గ్రామంలోనే కళ్యాణ మండపానికి ఆపోజిట్లో సీయోను ప్రార్థనా మందిరం ఉన్నది. ప్రతి ఆదివారము దైవ పూజలు జరుగుతున్నాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని సహవాసంలోనికి రండి. దైవాశీస్సులను మీరు మీ కుటుంబీకులు అనుభవించండి. ప్రభు మీకు సహాయపడును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.